కోల్కతాలో వైద్య విద్యార్థులపై జరిగిన అఘాయిత్యానికి నిరసనగా మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో కాగడాల ప్రదర్శన నిర్వహించారు. మోయిన్పుర వెంకటేశ్వర ఆలయం, కాంచిట్ చౌరస్తా, మోడర్న్ బస్టాండ్, గాంధీ చౌక్ల మీదుగా ఈ ర్యాలీ కొనసాగింది. వాసవి క్లబ్, వనితా క్లబ్ ప్రతినిధులు మద్దతుగా నిలిచి ర్యాలీని కొనసాగించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడారు. దేశంలో మహిళలు, ఆడపిల్లలపై జరుగుతున్న అకృత్యాలను ముక్తకంఠంతో ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కోల్కతాలో జరిగిన కేసు దర్యాప్తును వేగవంతం చేయాలని, ఫాస్ట్ ట్రాక్ కోర్టులో నిందితుడికి కఠిన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. మన దేశంలో వైద్యులకు తగిన భద్రత, రక్షణ లేకపోవడం దురదృష్టకరమన్నారు. నిందితులకు కఠిన శిక్ష పడేంత వరకు ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఎంతైనా ఉందన్నారు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో అసోసియేషన్ ప్రతినిధులు సంతోష్, శివకుమార్, కిరణ్, గణేష్, ముంజగిరి, వాసవి క్లబ్ వనితా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు సిద్దిపేటలో మేము మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున శాంతియుత కాగడల ర్యాలీ చేస్తున్నాము. ఏదైతే కలకత్తాలో ట్రైనీ డాక్టర్ మీద అత్యాచార యత్నానికి గురిపడ్డారు, అత్యాచారం జరిగింది, దీనికి హత్యకు గురైంది. దీనికి నిందితులను కఠినంగా ఎన్ని చట్టాలు ఉంటే అన్ని చట్టాలతోటి కఠినంగా శిక్షించాలి. బయట దేశాలలో ఎట్లా శిక్షిస్తున్నారో మన దగ్గర కూడా ఎన్ని ఆర్టికల్స్, ఎన్ని సెక్షన్స్ ఉంటే అన్ని సెక్షన్లతో శిక్షించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. శాంతియుత ర్యాలీ చేస్తున్నాము.
ఈరోజు మా మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున కోల్కతాలో జరిగిన ఒక మెడికల్ స్టూడెంట్ పైన జరిగిన హత్య సంఘటనకు నిరసనగా వారికి ఆ అమ్మాయికి న్యాయం జరగాలని మా మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు శాంతియుత ర్యాలీ చేపట్టడం జరిగింది. ఆడపిల్లల పైన అఘాయిత్యాలను మేము వ్యతిరేకిస్తూ అటువంటి ఎవరైతే ఉన్నారో నిందితులు అటువంటి ప్రోత్సహించకుండా గవర్నమెంట్ తగిన చర్య తీసుకోవాలి. వారిపైన ఇటువంటి రాకుండా పకడ్బందీగా చట్టాలను అమలు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.